ఓకే, మనతో పాటు డాక్టర్ నవీన్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. నవీన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు జీబీఎస్ కోసం మనం చాలా డిస్కస్ చేసాము. మీరు చెప్పండి, అంటే జీబీఎస్ ఎందుకు వస్తుంది?
అవునండి. అంటే ఇందాక మేడం సార్ గారు చెప్పినట్టు అది ఒక క్రాస్ రియాక్షన్ అండి. ఆల్రెడీ మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ ఫైట్ చేస్తుంది కదా, మనలో ఉన్న ఇన్ఫెక్షన్స్ తో కానీ మనలో ఉన్న వేరే ఫ్యాక్టర్స్ కి ఫైట్ చేస్తున్నప్పుడు అది ఆ ఫైట్ చేసే యాంటీబాడీ మనలో ఉన్న నరాలను కూడా అటాక్ చేస్తుంది. సో ఆ నరాల పొర కూడా పోవడం వల్లనో లేకపోతే నరం యాజ్ సచ్ ఎఫెక్ట్ అయినప్పుడు సో ఏమైందంటే బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఉన్న యాంటీబాడీ వెళ్ళి బ్యాక్టీరియాని చంపే బదులు దీన్ని కూడా చంపడానికి ప్రయత్నించేసరికి ఆ కణాలు అవన్నీ డ్యామేజ్ అయిపోయి నరాలు చచ్చబడిపోవడం అనేది మొదలవుతుంది. సో మెల్లిమెల్లిగా పేషెంట్స్ కి పెద్ద నరాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. సో అందుకే ఏమవుతుందంటే పేషెంట్స్, అరే నేను నిన్నటి వరకు నడిచానండి, కింద కూర్చొని ఈజీగా లేసాను, ఇప్పుడు నేను కింద కూర్చొని లేగలేకపోతున్నాను, అయ్యో ఇంతకు ముందు పైన అన్ని వస్తువులు పెట్టగలిగాను, ఇప్పుడు నేను పెట్టలేకపోతున్నాను. వాష్రూమ్ ఇప్పుడు ఇండియన్ కమోడ్స్ వాడతారు కదండి, వాళ్ళకు కూడా సార్ నేను కూర్చొని లేగలేకపోతున్నాను, ఒక 15 డేస్ బ్యాక్ నేను మొత్తం నార్మల్ ఉన్నాను, తర్వాత మెల్లిమెల్లిగా చెప్పులు కూడా సరిగ్గా ఎత్తడము, నడుస్తున్నప్పుడు చప్పుడు రావడం, అంటే పాదాలకి బలం లేక నేలకు గట్టిగా కొడతా ఉంటాయి. సో అట్లాంటివి అవుతున్నాయి, తొందర తొందరగా వాళ్ళకి నరాల బలహీనత రిలేటెడ్ కంప్లైంట్స్ వస్తున్నాయి అన్నప్పుడు రావాలి.
అంటే దాన్ని జీబీఎస్ గానే ఎలా కన్ఫర్మ్ చేస్తామండి? అంటే చాలా మందికి చికెన్ గున్యా వచ్చినప్పుడు కూడా ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి కదండి నవీన్ రెడ్డి గారు.
ఎస్ అండి, కానీ చికెన్ గున్యా ఏంటంటే వాళ్ళకి నొప్పులు ఉంటాయి. వీళ్ళకి నొప్పుల కన్నా ఎక్కువ వీళ్ళకి ఏంటంటే కాళ్ళకు మంటలు రావడం, అరిచేతులు అరికాళ్ళు తొడల భాగంలో బాగా మంటలు రావడం, లేదా తిమ్మిర్లు అంటారు కదండి, తిమ్మిరి పట్టినట్టు రావడం, లేదా ఇప్పుడు కూర్చొని లెగలేకపోవడానికి వీక్నెస్ అంటాం. చికెన్ గున్యా అప్పుడు ఏంటంటే వాపులు రావడం, అంటే ఎస్పెషలీ జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి, అంటే కీళ్ళు. సో కీళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు అక్కడ వాపు, నొప్పి, వాళ్ళు క్లియర్ గా చెప్తారు నొప్పి వల్ల నేను లేగలేకపోతున్నానని. అయితే కొంత శాతం పేషెంట్స్ లో ఏమైందంటే వీళ్ళకి మొత్తం కాలు వాపుతో వస్తారు. దీన్ని ఆటోనామిక్ సిస్టమ్ అంటాం. అంటే దాంట్లో కూడా జీబీఎస్ పేషెంట్స్ కొందరు ఎలా వస్తారంటే కాళ్ళు బాగా వాసిపోతాయి, తర్వాత తిమ్మిర్లు వస్తాయి. సో వాళ్ళు వాపు కోసం అని చెప్పి మామూలుగా కాళ్ళ కింద తలగడ పెట్టి పడుకోవడం కానీ అట్లాంటివన్నీ చేస్తారు. కామన్ గా వీళ్ళు లేట్ రావడానికి రీజన్ ఏంటంటే ఇదేదో నార్మల్ వీక్నెస్ అనుకోవడమే ఉంటదండి. వీళ్ళు అలా కాకుండా అవును నేను కూర్చొని లేగలేకపోతున్నాను, అవును నేను అడుగు తీసి అడుగు పెట్టలేకపోతున్నాను, ఇది నొప్పి వల్ల కాదు, ఇంత తిమ్మిర్లు నాకు ఎప్పుడు లేవు, ఇంత మంటలు నాకు ఎప్పుడు లేవు అని పేషెంట్ రియలైజ్ అయ్యి తొందరగా కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే జీబీఎస్ హ్యాస్ గుడ్ రెస్పాన్స్.
అంటే తొందరగా ఎటువంటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారండి ఫస్ట్?
సార్ గారు ఇందాక కొంచెం అన్నట్టు రెండు ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఫస్ట్ అసెస్ చేస్తాం, అవును ఇది జీబీఎస్ అని నిర్ధారణ చేసుకోవడానికి మేము ఏం చేస్తామంటే నరాల పరీక్ష ఒకటి ఉంటది, ప్లస్ వెన్నుపూసలో నీరు తీయడం అనేది ఒకటి ఉంటుంది. అది తీసేసి అది నిర్ధారణ అవుతే అప్పుడు ఏం చేస్తామంటే ఐవీఐజీ అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఏదైతే యాంటీబాడీ అటాక్ చేస్తుందో దాన్ని మనం న్యూట్రలైజ్ చేస్తాం. అది ఇంకా ఫర్దర్ అటాక్ చేయకుండా దాన్ని వెళ్ళి న్యూట్రలైజ్ చేస్తాం. అంటే బాంబ్ డిఫ్యూజన్ ఎలాగో ఇది కూడా అంతే. దాన్ని న్యూట్రలైజ్ అయిపోయింది అనుకోండి, అది వెళ్ళి అటాక్ చేయదు. సో నరాల పొర అలాగే మనకు సేఫ్ గా ఉంటుంది. సో అలా సేఫ్ గా ఉంటే మనకి ఇంకా అటాక్ జరగకుండా ఉంటే ప్రోగ్రెషన్ హాల్ట్ అయిపోతుంది. కొందరికి సివియర్ గా ప్రోగ్రెషన్ ఉంటుందండి. అంటే ఫస్ట్ డే కాళ్ళు, సెకండ్ డే చేతులు, తర్వాత మింగడం, తర్వాత ఊపిరితిత్తులు. వాళ్ళకి ప్లాస్మా ఎక్స్చేంజ్ బెటర్ అంటారు. దాంట్లో ఏంటి, ఈ అటాక్ చేసే యాంటీబాడీస్ అన్నిటిని మెషిన్ ద్వారా, ఇప్పుడు కిడ్నీ పేషెంట్స్ కి డయాలసిస్ ఉన్నట్టు మెషిన్ ద్వారా ఈ యాంటీబాడీస్ తీసేసి ఫ్రెష్ ప్రోటీన్స్ ఎక్కిస్తారు.
నవీన్ రెడ్డి గారు, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, చిన్న కొంచెమే సిమ్టమ్స్ ఉన్నాయి అన్న వాళ్ళకి ఇంట్లో ఏమైనా వేసుకోవటానికి మెడికేషన్ ఏమైనా మీరు ప్రిస్క్రైబ్ చేస్తారా ఇంట్లోనే వేసుకునేలాగా?
లేదండి, యాజ్ సచ్ మనం ఇంట్లో వేసుకోవడానికి దీనికి జనరల్ గా ఉండవండి. దీనికి ఏంటంటే టైమ్లీ మానిటరింగ్. నాకు అంటే ప్రోగ్రెషన్ ఎలా ఉంది, ఎంత ర్యాపిడ్ గా, అంటే ఎంత ర్యాపిడ్ తో అది పెరుగుతుంది అన్న దాన్ని అసెస్ చేసుకుంటూ దాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో మనం చేయగలిగింది ఏంటి అంటే దీన్ని టైంకి గ్రహించి డాక్టర్ గారు మీరు అవునండి మీకు ప్రోగ్రెస్ అవుతుందా లేదా అన్నది పేషెంట్ అడిగినప్పుడు తెలిసిపోద్ది. ఇంట్లో యాజ్ సచ్ ఏంటంటే మనం వీక్నెస్ ప్రోగ్రెస్ అవుతుందా లేదా గమనించడం అదొకటే చాలు. అంటే ఒకప్పుడు కోవిడ్ అప్పుడు దమ్ము వస్తే వెంటనే రావాలి, బాగా ఫీవర్ థర్డ్ డే కూడా తగ్గకపోతే రండి.
అవును, అదే అడుగుతున్నానండి. అంటే కోవిడ్ అప్పుడు ఏంటంటే బాగా ఊపిరి తీసుకోవటానికి కష్టంగా ఉంటే మాత్రమే రండి, ఇంట్లో ఉండి కొన్ని మెడికేషన్స్ మనకి చెప్పారు ఆల్రెడీ.
అదే అదే అంటే కోవిడ్ ఏంటంటే మనకు ఒక అది ఇన్ఫెక్షన్ యొక్క రూపం కదండి. అది ఇన్ఫెక్షన్ కాబట్టి దానికి ఒక కామన్ సిమ్టమటాలజీ ఉంటుంది. అంటే ఈ ప్రక్రియలతో వస్తారు పేషెంట్ అని. జీబీఎస్ అలా కాదండి. జీబీఎస్ అంటే ఓన్లీ ప్రోగ్రెషన్ ఉంటుంది. అంటే కొందరు హాల్ట్ అయిపోతారు, కానీ జీబీఎస్ ఏంటంటే ఇన్ఫెక్షన్ లాగా మనం ఆగి వేచి చూసేంత మనకి ఆ ఫ్రీడమ్ ఉండదండి. జీబీఎస్ మనం హాస్పిటల్లో అబ్జర్వ్ చేయించుకోవాలి. కొందరికి ఊపిరితిత్తుల్లో ఇన్వాల్వ్మెంట్ ఉందనుకోండి, ఇప్పుడు ఎన్ని నరం ఎఫెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఊపిరి తీసుకునే కండరాలకి ఎఫెక్ట్ వచ్చింది అనుకోండి, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయిపోద్ది. మనకు తెలిసిపోద్ది పేషెంట్ మాట్లాడేటప్పుడే గాలి మింగినట్టు మాట్లాడటం అంటారు చూడండి, ఒక ఫుల్ స్టేట్మెంట్ కంప్లీట్ చేయలేరు వాళ్ళు. మీ పేరేంటి అంటే నా పేరు, నా పేరు, ఇలా అంటే దమ్ము తీస్తూ మాట్లాడుతున్నారంటే ఇది సివియర్ అయిపోతుంది అని అర్థం.
మరి గిలియన్ బారే సిండ్రోమ్ ఎప్పటి నుంచో ఉంటే దీనికి ఎందుకండి వ్యాక్సిన్ కనిపెట్టకుండా ఇంకా నెగ్లెక్ట్ చేశారు?
అంటే వ్యాక్సిన్ అనేది ఎప్పుడు వస్తుందండి అంటే ఇన్ఫెక్షన్ వల్ల వస్తే వస్తుందండి. ఇది ఇన్ఫెక్షన్ యొక్క క్రాస్ రియాక్షన్. ఇప్పుడు కోవిడ్ అటాక్ చేస్తున్నప్పుడు వ్యాక్సిన్ ఎందుకు అనుకున్నా అంటే కోవిడ్ ని మనం తగ్గిస్తే ఇది తగ్గిపోద్ది, కానీ ఇది క్రాస్ రియాక్షన్ కదండి, మన బాడీయే మనం ఇచ్చేసే పోటీ. సో దీనికి వ్యాక్సిన్ యాజ్ సచ్ ఉండదు. దీనికి ఏంటంటే ఇది మాలిక్యులర్ మిమిక్రీ అంటాం. ఇప్పుడు మిమిక్రీ ఆర్టిస్ట్ ఎలాగైతే వేరే వాళ్ళ గొంతులు ఇమిటేట్ చేస్తాడో, ఇది బ్యాక్టీరియాని మన కణాలు ఇమిటేట్ అవుతాయి. సో అందుకే అటాక్ అనేది జరుగుతుంది. దీనికి వ్యాక్సిన్ ఉండదు, ఎర్లీ ట్రీట్మెంటే.
కానీ ఒక మంచి విషయం ఏంటంటే చాలా మంచి ప్రోగ్నోసిస్ ఉంటుందండి. ప్రోగ్నోసిస్ అంటే 85 to 90% patients కి టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎటువంటి ప్రాణహాని కానీ, వాళ్ళు నడవలేకపోవడం కానీ, అంటే వాళ్ళు ఒక 2-3 మంత్స్ లో ఫుల్ రికవరీ ఆల్మోస్ట్ వచ్చేంతనే ఇంప్రూవ్ అవుతారు.
రైట్. కరుణ్ గారు.